Welcome to Acharya YouTube channel. Hi students, ఈరోజు మనం ఈ వీడియోలో వుడ్స్ డిస్పాచ్ పద్దెనిమిది వందల యాభై నాలుగు, దీన్నే మనం వుడ్స్ తాకీదు అని కూడా పిలుస్తాం. ఈ వుడ్స్ తాకీదు కంటే ముందుగా పద్దెనిమిది వందల నలభై నాలుగవ సంవత్సరంలో గవర్నర్ జనరల్ లార్డ్ హోర్డింగ్ ఏమన్నారంటే, ఉద్యోగ అవకాశాలను కేవలం ఆంగ్ల భాష అభ్యసించిన భారతీయులకు మాత్రమే ఇవ్వాలి అని ఆదేశించారు. తద్వారా ఇంగ్లీష్ పాఠశాలలపై మోజు అనేది పెరిగింది. ఎప్పుడైతే ఇంగ్లీష్ భాషకు అధిక ప్రాధాన్యత ఇచ్చారో అందరూ కూడా మధ్యతరగతి వ్యక్తులందరూ కూడాను ఆంగ్ల భాష వైపు మొగ్గు చూపించారు. ఇక వుడ్స్ తాకీదు విషయానికి వస్తే లార్డ్ డల్హౌసీ అనే గవర్నర్ జనరల్ చార్లెస్ వుడ్ అధ్యక్షతన పద్దెనిమిది వందల యాభై నాలుగులో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ సిఫారసులనే వుడ్స్ సిఫారసులు అని, వుడ్స్ తాకీదు అని, వుడ్స్ డిస్పాచ్ అని లేదా వుడ్స్ నివేదిక అని పిలుస్తారు. తాకీదు అనగా లెటర్, ఉత్తరము అని అర్థం. ఆధునిక భారతీయ విద్యకు పితామహుడిగా ఈ చార్లెస్ వుడ్ని పిలుస్తారు. మరి ఈ చార్లెస్ వుడ్ సిఫారసులు ఏంటి అనేది మనం సులభంగా ఒక కోడ్ ద్వారా తెలుసుకుందాం. వుడ్స్ సిఫారసులు అనేది వుడ్ అనేటువంటి పదంతో ప్రారంభమయ్యే విధంగా మనం ఈ కోడ్ అనేది రూపొందించడం జరిగింది. ఒక వుడ్ని కట్ చేసాము. వుడ్ను కట్ చేసి దాంతో గ్రామ్ బరువు ఉండేటువంటి లెటర్ తయారు చేసాం. ఇంతకుముందే చెప్పాను కదా, తాకీదు అంటే లెటర్ అని. వుడ్ని కట్ చేసి గ్రామ్ బరువు ఉండే లెటర్ని తయారు చేసాం. ఇదే కోడ్. ఇందులో ఉన్నటువంటి ప్రతి అక్షరాన్ని మనము విస్తరించడం ద్వారా వుడ్స్ కమిటీ సిఫారసులు మనము ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. First W. W stands for workers. ఎవరైతే ఇంగ్లీష్ భాషను బాగా నేర్చుకుంటారో వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాల్లో సేవకులుగా, దుబాసీలుగా రూపొందించడమే కాకుండా భారతీయ ప్రజ్ఞను, నైతిక విలువలను పెంచుతూ కంపెనీ అభివృద్ధి పరచడానికి తోడ్పడే విధంగా ఈ వుడ్స్ కమిటీ సిఫారసులనే ఉన్నాయి. అంటే ఆంగ్ల విద్యను అభ్యసించే వారికి మాత్రమే ప్రభుత్వ సేవకులుగా, దుబాసీలుగా రూపొందించారు. ఇక్కడ W stands for workers. Workers అంటే సేవకులు, దుబాసీలు అంటే బ్రిటిష్ గవర్నమెంట్ కింద వీళ్ళు పనిచేయాలి, వర్కర్స్గా ఉండాలి. ఇది మొదటి పాయింట్. ఇక ఇందులో మనము గుర్తుంచుకోదగిన రెండో పాయింట్, రెండు ఓలు ఉన్నాయి. ఓఓ, ఓఓకి ఎలాంటి కూడా ఎలాంటి కోడ్ కూడా లేదు. Next D. D for director of public instructor. D for director of public instructor అంటే పాఠశాల విద్యా వ్యవస్థను పర్యవేక్షించడానికి డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ ఇన్స్ట్రక్టర్స్ని నియమించాలి అని వుడ్స్ కమిటీ అనేది తెలియజేసింది.
Next C C stands for Chandramukhi Basu. ఈ పేరు మనం గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే గతంలో మహిళలకు చదువుకోవడానికి అవకాశం అనేది ఉండేది కాదు. వుడ్స్ సిఫారసుల్లో మహిళలకి, బాలికలకి చదువుకోవడానికి అవకాశం కల్పించారు. తద్వారా మహిళలకు విద్యా అవకాశాలు కల్పించడం వలన చంద్రముఖి బసు అనే మహిళ తొలి భారతీయ మహిళా పట్టభద్రురాలుగా గుర్తింపు సంపాదించింది. C stands for Chandramukhi Basu. U U stands for university. అప్పట్లో రాష్ట్ర కేంద్రాలైనటువంటి బొంబాయి, మద్రాసు, కలకత్తా వీటిని ప్రావిన్సులుగా కూడా పిలిచేవాళ్ళు. అయితే ఈ ప్రావిన్సుల్లో విశ్వవిద్యాలయాలు అనేవి స్థాపించాలి అని వుడ్స్ కమిటీ తెలియజేసింది. అలాగే T T stands for teacher training centres, ఉపాధ్యాయ శిక్షణా సంస్థల్ని వెంటనే స్థాపించాలి అని వుడ్స్ తన నివేదికలో తెలియజేశాడు. నెక్స్ట్ జిఆర్ఏఎం, గ్రామ్లో మొదటి రెండు అక్షరాలు తీసుకుందాం. G R G R stands for grant in aid. అంటే ప్రైవేట్ యాజమాన్యం ఆధ్వర్యంలో నడిచే పాఠశాలల్ని ప్రోత్సహించడానికి గ్రాంట్ ఇన్ ఎయిడ్ అనే పద్ధతిని ప్రవేశపెట్టాలి అని వుడ్స్ తన నివేదికలో పేర్కొన్నాడు. అంటే గతంలో ఆంగ్ల విద్యని బోధించడానికి మాత్రమే ఈ కంపెనీ వాళ్ళు అధిక ప్రాధాన్యత ఇచ్చారు. ఎవరైతే మాతృభాషల్లో విద్యను అనేది బోధిస్తున్నారో వాళ్ళకి ప్రైవేట్ యాజమాన్యం కింద తీసుకున్నారు. ఈ ప్రైవేట్ యాజమాన్యంలో నడిచేటువంటి వారికి ప్రభుత్వమే కొంత ప్రోత్సాహకరంగా మనీ అనేది ఇస్తుందన్నమాట. దీన్నే మనము గ్రాంట్ ఇన్ ఎయిడ్ పద్ధతి అని పిలుస్తాం. అలాగే G R stands for grandfather అని కూడా మనం గుర్తుపెట్టుకోవచ్చు. ఈ ఆధునిక విద్యకు పితామహుడు, గ్రాండ్ ఫాదర్ అంటే పితామహుడు అని అర్థం అనమాట. చార్లెస్ వుడ్ని మనము ఆధునిక విద్యకి గ్రాండ్ ఫాదర్ అని మనం పిలుస్తాం, పితామహుడిగా అభివర్ణిస్తాం. Next A A stands for Agra. ఆగ్రాలో హలక్బందీ పాఠశాలలు అనేవి నిర్మించారు. ఇవి మాతృభాషలో మన స్వదేశంలో ఏర్పాటు చేయబడినటువంటి పాఠశాలలు. ఈ పాఠశాలలో ఆంగ్ల విద్యాభ్యాసం అనేది ఉండేది కాదు. Next M for Magna Carta. Woods తాకీదుని భారతదేశంలో ఇంగ్లీష్ విద్యకు మాగ్నా కార్టాగా పిలుస్తారు. ఇంతవరకు మనము వుడ్ను కట్ చేసి గ్రామ్ వరకు వచ్చాము. ఇప్పుడు లెటర్ తయారు చేయాలన్నమాట. లెటర్లో ఫస్ట్ అక్షరం చూడండి, L. L stands for ladies. Ladies అంటే మహిళలకి అలాగే బాలికలకి విద్య అందించేటువంటి సంస్థలని ప్రోత్సాహం అందించాలి. అలాగే భారతీయ బాలికలకి, స్త్రీలకు విద్య అనేది గతంలో అందుబాటులో ఉండేది కాదు. అలాంటి వాళ్ళకి విద్యని అందించేటువంటి సంస్థలకి ప్రోత్సాహం అనేది అందించాలి అని వుడ్స్ తన నివేదికలో తెలియజేశాడు. Next E stands for English language. అప్పట్లో స్వదేశీ భాషలో పుస్తకాల కొరత, అంటే ముద్రణ అనేది లేకపోవడం వల్ల బోధనా భాషగా ఇంగ్లీషే ఉండాలి. ఇంగ్లీష్ భాషల్లో పరిజ్ఞానం, అభిరుచి ఉన్నవారికి మాత్రమే ఇంగ్లీష్ బోధనా భాషగా ఉండాలి. ఇంగ్లీష్ రాని వారికి మాతృభాషే బోధనా భాషగా ఉండాలని వుడ్స్ తన నివేదికలో చెప్పాడు. ఇక్కడ E stands for English language. లెటర్లో next అక్షరం T. T stands for types of schools. Woods తన నివేదికలో ఈ ఐదు రకాల స్కూళ్ళ గురించి పేర్కొన్నాడు. ఒకటి ప్రాథమిక పాఠశాలలు, రెండు మాధ్యమిక పాఠశాలలు, మూడు ఉన్నత పాఠశాలలు, నాలుగవది కళాశాలలు, ఐదవది విశ్వవిద్యాలయాలు. రెండు టీల్లో ఒక టీని మాత్రమే మనం ఇక్కడ తీసుకుందాం, రెండో టీకి ఎలాంటి కోడీలు ఇవ్వబడలేదు. Next E E stands for education department. ప్రతి రాష్ట్రంలో కూడాను విద్యా వ్యవహారాలని క్రమబద్ధంగా నిర్వహించడానికి విద్యాశాఖలు ఏర్పాటు చేయాలి. E stands for education department అన్నమాట, అంటే విద్యాశాఖ, విద్యాశాఖలను ఏర్పాటు చేయాలని వుడ్స్ తన నివేదికలో పేర్కొన్నాడు. అలాగే ఆర్, లాస్ట్ అక్షరం R. R stands for responsibility, అంటే బాధ్యత వహించాలి. ఏంటి బాధ్యత వహించాలి అంటే భారతీయుల్లో విద్యని వ్యాప్తి చెందించడానికి, భారతీయ విద్యా వ్యాప్తికి బ్రిటిష్ ప్రభుత్వమే బాధ్యత వహించాలి అని British governor British Charles Wood అనేటువంటి వ్యక్తి పేర్కొన్నాడు. ఈ రకంగా మనము వుడ్స్ యొక్క సిఫార్సుల్ని వుడ్ కట్ చేసి గ్రామ్ లెటర్ తయారు చేశారు అని గుర్తుపెట్టుకోవడం ద్వారా మనము వుడ్స్ కమిటీ తాలూకా సిఫారసుల్ని ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.